The devil will attack the church. There's no doubt about it.
అవును, ఏ సందేహం లేదు, సాతాను తప్పకుండా సంఘం మీద దాడి చేస్తాడు.
The devil will persecute Christians.
క్రైస్తవుల్ని సాతాను శ్రమల పాలు చేస్తాడు.
But I believe we shall overcome.
కానీ నేను నమ్మేది ఏంటంటే మనం జయించగలం, మనం తప్పక జయిస్తాం.
We will overcome. The church cannot be crushed. It is impossible.
సంఘము అణిచివేయబడదు, అది అసాధ్యము.
In 2,000 years, people have tried to do it. It is impossible.
2000 సంవత్సరాలుగా మనుషులు దాన్ని చేయ ప్రయత్నించారు, అది అసాధ్యం.
It has never succeeded when people have tried to crush the church in any part of the world.
మరి లోకంలో ఏ భాగంలో అయినా సంఘాన్ని అణిచివేసేందుకు ప్రయత్నించిన మనుషులు ఎప్పుడూ జయించలేదు.
And it will not succeed in India also.
మరి భారతదేశంలో కూడా వారు ఎప్పుడూ జయించలేరు.
Because Jesus Christ has got all authority in heaven and earth.
ఎందుకంటే యేసు క్రీస్తు ఆకాశ భూముల్లో అన్ని అధికారం కలిగి ఉన్నాడు.
And I know the devil hates to hear this, but it's true. He was defeated on the cross 2,000 years ago.
మరి 2000 సంవత్సరాల క్రితం సాతాను సిలువలో ఓడింపబడ్డాడు. వారికి ఇది ఇష్టం లేదు, కానీ చెప్తున్నాను.
How many of you know that the devil does not like to hear that he was defeated 2,000 years ago?
మీలో ఎంతమందికి తెలుసు 2000 సంవత్సరాల క్రితం సాతాను ఓడిపోయినటువంటి విషయం వాడు వినడానికి ఇష్టపడ్డని?
The Bible says we overcome Satan by the word of our testimony.
Bible చెప్తోంది మనం పలికేటువంటి సాక్ష్యం ద్వారా మనం సాతాను జయిస్తామని.
Which testimony?
ఏ సాక్ష్యము?
Do you understand the meaning of Revelation 12:11?
మరి ప్రకటన 12:11 వచనం యొక్క అర్థం మీకు తెలుసా?
It says there that they overcame Satan by the blood of the Lamb,
మరి అక్కడ చెప్పబడింది గొర్రెపిల్ల యొక్క రక్తము చేత సాతాను వారు జయించారు.
and they overcame Satan by the word of their testimony.
అంతేకాదు సాతానును వారు ఇచ్చినటువంటి సాక్ష్యం చేత జయించారు.
The testimony to whom?
ఎవరికా సాక్ష్యం ఇచ్చారు?
To stand up here and to give a testimony to people, that is one type of testimony.
ఇక్కడ నిలబడి మనుషులకు సాక్ష్యం చెప్పడం అది ఒక రకమైన సాక్ష్యం, అది మంచిదే.
That's good. We must give our testimony to other people.
మరి ఇతరులకు మన సాక్ష్యాన్ని మనం ఇస్తూ ఉండాలి.
But I want to teach all of you that there is another testimony which is more important.
మరి ఇంకొక రకమైనటువంటి ప్రాముఖ్యమైన సాక్ష్యం ఉంది, దాని గురించి నేను మీకు నేర్పించాలనుకుంటున్నాను.
And that is your testimony to the devil.
మరి అది సాతానుకు నీవిచ్చే సాక్ష్యం.
See, whenever I pray for new believers,
ఎప్పుడైనా నూతన విశ్వాసుల కొరకు నేను ప్రార్థన చేస్తే మరి వారి సొంత నోటితో ప్రార్థన చేయమని ఎప్పుడు అడుగుతాను.
I always ask them to pray with their own mouth. I ask them to pray like this: Lord Jesus, I'm a sinner.
మరి ఈ రకంగా ప్రార్థన చేయమని నేను వారిని అడుగుతాను. ప్రభు యేసు, నేను పాపిని, నా హృదయంలోనికి రమ్ము, నా పాపాన్ని క్షమించుము, ఆ సిలువలో నీవు నా పాపాల కొరకు చనిపోయావని నమ్ముతున్నాను, మరణం నుండి తిరిగి లేచావని నమ్ముతున్నాను, నా హృదయంలోనికి రమ్ము, నా పాపాన్ని క్షమించుము.
Come into my heart. Forgive my sin. I believe you died for my sins on the cross. I believe you rose up from the dead. Come into my heart. Forgive my sin. And then I tell them, okay, now you've spoken to Jesus.
ఆ తర్వాత వారితో చెప్తాను, మరి ఇప్పుడు నువ్వు యేసుతో చెప్పావు, ఇప్పుడు సాతానుతో చెప్పు.
Now you speak to the devil. Say to the devil, Satan, I don't belong to you anymore.
ఆ సాతాను చెప్పు, సాతానా, నేను ఇక నీకు ఏమాత్రము చెందినవాడను కాను,
You've got no right to touch me anymore.
ఇక నీవు నన్ను ముట్టడానికి నీకు హక్కు లేదు.
I resist you in Jesus' name.
యేసు నామములో నేను నిన్ను వ్యతిరేకిస్తున్నాను.
You were defeated 2,000 years ago.
2000 సంవత్సరాల క్రితం నువ్వు ఓడిపోయావు, నిన్ను నీ చేతులు తీసేయి, నీవిక ఏమాత్రం నన్ను ముట్టలేవు, నా కుటుంబాన్ని ముట్టలేవు, నా యొక్క బ్యాంక్ అకౌంట్ని ముట్టలేవు, నా శరీరాన్ని ముట్టలేవు, నాలో ఏ భాగాన్ని ముట్టలేవు, నా ఇంటిని ముట్టలేవు, నేను నీకు చెందిన వాడిని కాను.
Take your hands off me. You cannot touch me anymore. You cannot touch my family. You cannot touch my bank account. You cannot touch my body. You cannot touch any part of me. You cannot touch my home. I don't belong to you. I renounce every contact I had with you, consciously or unconsciously in my past life.
మరి నా గత జీవితంలో తెలుసో తెలియకో నీతో ఉన్నటువంటి ప్రతి సంబంధాన్ని ఇప్పుడు నేను విసర్జిస్తున్నాను.
That is our testimony to the devil. That is what is written here in Revelation 12:11.
మరి ప్రకటన 12:11లో రాయబడినటువంటి విషయము మనము సాతానికి ఇచ్చేటువంటి ఆ సాక్ష్యం.
They overcame Satan by the word of their testimony.
మరి వారు సాతానును వారు ఇచ్చినటువంటి సాక్ష్యము ద్వారా జయించారు.
To tell him, Jesus Christ is my Lord.
వారితో యేసుక్రీస్తు నా ప్రభు అని చెప్పుట ద్వారా,
You were defeated by my Lord Jesus Christ.
నా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా నువ్వు ఓడింపబడ్డావని చెప్పడం ద్వారా,
Jesus Christ came in the flesh and overcame you.
యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చి నిన్ను జయించాడని చెప్పడం ద్వారా.
Have you said that to the devil?
సాతానుతో మీరు ఆ మాట చెప్పారా?
That's how you overcome.
ఆ రకంగానే మీరు జయిస్తారు.
As Jesus is, so we can walk in this world.
మరి యేసు ఎట్లా ఉన్నాడో అట్లాగే ఈ లోకంలో నీవు నడుచుకోగలవు.
You know, the devil doesn't like to hear that.
మరి సాతానుకు అది వినడం ఇష్టం లేదని మీకు తెలుసా?
I remember once I was praying for a lady who was brought to my house.
మరొకసారి నాకు జ్ఞాపకం ఉంది, ఒక స్త్రీని మా ఇంటికి ప్రార్థన కొరకు తెచ్చారు.
I said, say this.
నేను చెప్పాను, ఈ రకంగా చెప్పు.
We closed our eyes and she prayed.
ఆమె కళ్ళు మూసుకుంది, ప్రార్థించింది.
And I said, no, I told her to repeat after me.
మరి నా తర్వాత చెప్పమని చెప్పాను.
I said, now say, Satan, you were defeated on the cross.
ఇప్పుడు ఈ మాట చెప్పని చెప్పాను. సాతానా, ఆ సిలువలో నువ్వు ఓడిపోయావు.
And she shouted out, I was not defeated on the cross.
వెంటనే మర్చింది, నేను సిలువలో ఓడిపోలేదు.
Then only I knew that she had a demon inside her.
అప్పుడే నాకు తెలిసింది ఆమె లోపల ఒక దయ్యం ఉందని.
I said, you're a liar. You were defeated on the cross.
నేను చెప్పాను, నువ్వు ఒక అబద్ధికుడివి, నువ్వు సిలువలో ఓడిపోయావు.
Now I was not speaking to the woman, I was speaking to the demon inside her.
మరి ఇప్పుడు నేను ఆ స్త్రీతో మాట్లాడట్లేదు, ఆ స్త్రీలో ఉన్న దయ్యంతో మాట్లాడుతున్నా.
I said, you're a liar, Satan. You were defeated on the cross.
నేను చెప్పాను, సాతానా నీవు అబద్ధికుడివి, సిలువలో ఓడిపోయావు, యేసు నామంలో ఆమె నుండి బయటికి పో.
Get out of her in Jesus' name. And the demon left.
మరి ఆ దయ్యం పోయింది.
I said, now I told her.
మరి అప్పుడు ఆమెతో ఆమె చెప్పాను, ఇప్పుడు ఆ సాతానుతో చెప్పు, 2000 సంవత్సరాల క్రితం ఆ సిలువలో నువ్వు ఓడిపోయావు.
I said, now tell the devil, you were defeated on the cross 2,000 years ago. And she said it.
అప్పుడు ఆమె చెప్పింది అన్నమాట,
Satan, you were defeated on the cross 2,000 years ago.
2000 సంవత్సరాల క్రితం సాతాను నువ్వు ఓడిపోయావు ఆ సిలువలో.
That day I learned something.
ఆ రోజున నేను ఒక విషయాన్ని నేర్చుకున్నాను.
That the devil does not like to be reminded that he was defeated on the cross 2,000 years ago.
ఆ 2000 సంవత్సరాల క్రితం సాతాను సిలువలో ఓడిపోయాడన్న విషయాన్ని వాడికి జ్ఞాపకము చేయడము వాడు ఇష్టపడడు.
How many of you have been believers for so many years?
మరి మీలో ఎన్నో సంవత్సరాలుగా విశ్వాసులుగా ఉన్నటువంటి వారు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
Tell me honestly, how many times have you told the devil to his face, you were defeated 2,000 years ago by the Lord Jesus Christ?
యథార్థంగా నాతో చెప్పండి, మీలో ఎంతమంది సాతాను ముఖాన 2000 సంవత్సరాల క్రితం నువ్వు యేసు ద్వారా ఓడింపబడ్డావని చెప్పారు?
Many of you have not told the devil that even once with your mouth.
మీలో ఎంతో మంది ఒక్కసారి కూడా ఆ మాట నోటితో సాతానుతో చెప్పలేదు.
I tell the devil that as often as possible.
మరి సాతానుతో నేను ఎప్పుడెప్పుడు వీలవుతుందో అప్పుడు ఆ మాట చెప్తూనే ఉంటాను.
Particularly when I get feelings of discouragement.
మరి ప్రత్యేకంగా నాకు ఆ యొక్క కృంగుదల ఆలోచనలు కలిగినప్పుడు, మరి వార్తాపత్రికలు ఏదైనా చదివినప్పుడు
You read something in the papers, can be discouraging.
మరి అది నన్ను కృంగదీస్తుంది.
What is happening in our country?
మన దేశంలో ఏం జరుగుతుంది,
And or something happens in your work,
మరి మీ పని స్థలంలో ఏదైనా జరిగినప్పుడు, లేక మీ ఇంటి యజమాని వచ్చి మిమ్మల్ని బెదిరించినప్పుడు, లేక ఏదైనా రోగానికి మీరు ప్రమాదానికి గురైనప్పుడు,
or your landlord threatens you, or you're in danger of some sickness. So many things can happen in our life to discourage us.
మనల్ని కృంగదీసేందుకు మన జీవితంలో ఎన్నో కలగొచ్చు.
Yeah, many things come in my life also to discourage me.
మరి నన్ను పడేసేందుకు కూడా నా జీవితంలో ఎన్నో నా మీదకి వస్తుంటాయి.
But I know discouragement does not come from God. It comes from the devil, always.
మరి నాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ కృంగుదల దేవుడి నుండి రాదు, ఎప్పుడు కూడా సాతాను నుండే వస్తుంది.
Tell me, how many of you would try to discourage your children?
మరి నాతో మీరు చెప్పండి, మీలో ఎంతమంది మీ పిల్లల్ని కృంగదీస్తారు?
You don't give discouragement to your children as a gift.
మరి పిల్లలకు నిరుత్సాహాన్ని మీరు ఒక వరంగా ఇవ్వరు.
God never discourages his children.
దేవుడు ఎప్పుడు తన పిల్లల్ని నిరుత్సాహపరచడు.
God is always encouraging his children.
దేవుడు ఎప్పుడు తన పిల్లల్ని ప్రోత్సాహపరుస్తాడు.
There's a devil who tries to discourage God's people.
దేవుని ప్రజల్ని నిరుత్సాహపరిచేది సాతానే.
And so I tell the devil, I'm not going to be discouraged.
అందుకని నేను సాతానుతో చెప్తాను, నేను మాత్రం నిరుత్సాహ చెందను, నా యొక్క అనుభూతులను నేను పట్టించుకోను.
I don't care about my feelings. I say, Satan, you were defeated 2,000 years ago.
నేను చెప్తాను, సాతానా 2000 సంవత్సరాల క్రితం నువ్వు ఓడిపోయావు, నీ గురించి నాకు అసలు భయం లేదు, నీవు నన్ను చూసి భయపడాలి, ఎందుకంటే నేను దేవుని బిడ్డను.
I'm not afraid of you. You got to be afraid of me. because I'm a child of God and I come to you in the name of Jesus Christ.
మరి యేసుక్రీస్తు నామములో నేను నీ దగ్గరకు వస్తున్నాను.
Tell me, what did the devil think of Jesus Christ when he was on earth?
నాతో చెప్పండి, యేసుక్రీస్తు లోకంలో ఉన్నప్పుడు సాతాను ఆయన గురించి ఏమనుకున్నాడు?
Have you read in the Bible that Jesus would come to a synagogue
మరి మీరు బైబిల్లో చదివారా, యేసు ఒక సమాజ మందిరానికి వచ్చినప్పుడు ఆయన అక్కడ బోధించడం ప్రారంభించినప్పుడు
and he would start speaking and some demon-possessed person would stand up and start crying out?
మరి అక్కడ దయ్యం పట్టినటువంటి ఒక మనిషి లేచి నిలబడి ఏడవడం ప్రారంభిస్తాడు.
How did that fellow sit so quietly for so many years when the Pharisees were speaking?
మరి ఆ మనిషి పరిసయ్యులు బోధిస్తున్నప్పుడు అన్ని సంవత్సరాలు అట్లా నోరు మూసుకుని ఎట్లా కూర్చున్నాడు?
<laughs> They were not bothered with the Pharisees.
మరి వారు పరిసయ్యులు అంటే అసలు పట్టింపు లేకుండా ఉన్నారు.
But as soon as Jesus came, all those demons got worked up.
కానీ యేసు రాగానే ఆ దయ్యాలన్నీ మేల్కొన్నాయి.
And the demons were scared.
మరి ఆ దయ్యాలన్నీ బెదిరిపోయాయి.
They said, have you come here to punish us before our time?
మా సమయం రాకముందే మమ్మల్ని శిక్షించేందుకు వచ్చావా?
Tell me, who was scared, Jesus or the demons?
నాతో చెప్పండి, ఎవరు బెదిరిపోయారు, యేసా లేక దయ్యాలా?
I can imagine it was something like this.
మరి నేను ఊహించగలను అది ఈ రకంగా ఉంటుందని.
Say Jesus was going to Jerusalem, from Galilee to Jerusalem.
మరి యేసు గలిలయ నుండి యెరూషలేముకు పోతున్నాడు.
And the demons are telling one another,
ఆ యొక్క దయ్యాలు ఒకరితో ఒకరు చెప్పుకుంటున్నారు,
hey, he's coming to Jerusalem. He's coming to Jerusalem.
ఓ యెరూషలేముకు వస్తున్నాడు, యెరూషలేముకు వస్తున్నాడు, ఓ మాకు భయం వేస్తోంది, భయం వేస్తోంది, ఇప్పుడు యెరూషలేముకు వస్తున్నాడు
Oh, we're scared. We're scared. He's coming to Jerusalem now. And they were scared.
అంతే భయపడిపోయారు.
How about you?
మీ గురించి ఏంటి?
Aren't we supposed to be like that?
మనం కూడా అట్లా ఉండాల్సినటువంటి వారం comma?
As Jesus is, so are we in this world.
యేసు ఎట్టివాడై ఉన్నాడో మనం కూడా ఈ లోకంలో అట్టివారమై ఉన్నాం.
You as a child of God, if your conscience is clear, you confess your sins to God and to man, the blood of Jesus has cleansed you.
నీవు దేవుని బిడ్డగా నీ మనస్సాక్షి స్పష్టంగా ఉంటే, మరి దేవునికి మనిషికి నీ పాపం ఒప్పుకుంటే, యేసు రక్తం నిన్ను కడిగి వేసుంటే, నీవెక్కడికి వెళ్ళినా
Wherever you go, as Jesus is, so are you to be there.
యేసు ఎట్లాంటి వాడై ఉన్నాడో నీవు కూడా అక్కడ అట్లాంటి వాడై ఉండాలి.
That demons must fear and tremble.
మరి దయ్యాలు భయపడి వనకాలి.
Oh, he's coming here now, he's coming here.
ఓ ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాడు, ఇక్కడికి వస్తున్నాడు.
Just imagine if he had 10 believers like that in Hyderabad
ఒకసారి ఊహించండి, అట్లాంటి 10 మంది విశ్వాసులు హైదరాబాద్లో ఉంటే, వారు ఎక్కడికి పోయినా దయ్యాల్ని బెదరగొట్టుకుంటూ పోతుంటే,
who scare the demons wherever they go. Why is it believers are scared of demons?
ఎందుకు విశ్వాసులు దయ్యాలంటే బెదిరిపోతున్నారు?
I've seen believers tell me this.
మరి విశ్వాసులు నాతో చెప్పడం నేను చూశాను.
Oh, brother, the devil is hitting me here, the devil is hitting me there, the devil is hitting me there.
ఓ సహోదరుడా, దయ్యం నన్ను ఇక్కడ కొడుతున్నాడు, అక్కడ కొడుతున్నాడు, ఇక్కడ కొడుతున్నాడు.
I say, who is greater, Jesus Christ or the devil? Tell me.
నేను అంటాను, ఎవరు గొప్పవారు, యేసుక్రీస్తా లేక సాతానా?
Listening to you, I think the devil is greater.
మరి మీ మాట వింటే నాకు సాతానే గొప్ప అనిపిస్తుంది.
What unbelief, what an insult to Jesus Christ.
ఎంత అవిశ్వాసము యేసుక్రీస్తు పట్ల, ఎంత అవమానం.
I believe we are going to face days where we need to have faith to proclaim to the devil that he was defeated 2,000 years ago and we are not afraid of what he's trying to do.
మరి నేను నమ్మే విషయం ఏంటంటే, మనకు దినాలు రాబోతున్నాయి. ఆ దినాల్లో మనము ధైర్యంగా నిలబడి విశ్వాసంతో సాతాను 2000 సంవత్సరాల క్రితం ఓడిపోయాడని వారి ముఖాన్ని చెప్పేటువంటి వారంగా మారబోతున్నాం.
Let me tell you one more thing.
ఇంకో మాట కూడా చెప్తాను,
You cannot fight the devil if you fight with human beings.
మీరు మనుషులతో పోరాడితే సాతానుతో పోరాడలేరు.
Let me read you Ephesians chapter 6 and verse 12.
ఎఫెసీ 6వ అధ్యాయం 12వ వచనం మీకు చదివి వినిపించనివ్వండి.
If you want to fight the devil,
ఒకవేళ మీరు సాతానుతో పోరాడదలిస్తే,
This is what the Lord spoke to my heart many, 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 many years ago.
ఎన్నో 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 సంవత్సరాల క్రితం ప్రభు నా హృదయంతో ఈ మాట చెప్పాడు.
The Lord said to me, if you want to fight the devil, make one decision
ప్రభు నాతో చెప్పాడు, నీవు సాతానుతో పోరాడాలనుకుంటే ఒక నిర్ణయం చేయి,
that you will never fight with human beings.
నీవు ఎప్పుడు కూడా మనుషులతో పోరాడనని.
I said, Lord, I agree.
నేను చెప్పాను, ప్రభువా నేను అంగీకరిస్తున్నాను, ప్రభువా నేను ఎప్పుడు కూడా మనుషులతో పోరాడను.
I will never fight with human beings. I will not fight with anybody for property, position, money, honor, nothing.
మరి ఎప్పుడు ఎవరితో ఆస్తి కొరకు, ఆ ఇంటి కొరకు, డబ్బు కొరకు, ఘనత కొరకు పోరాడను.
I will not even fight for doctrine.
మరి సిద్ధాంతం విషయంలో కూడా పోరాడను.
I will not fight with human beings.
నేను మనుషులతో ఎప్పుడు పోరాడను.
No human being is my enemy.
మరి ఏ మనిషి కూడా నా శత్రువు కాదు.
Every denomination people are my friends. They are not my enemies.
మరి ప్రతి సంఘంలో ఉన్నటువంటి మనుషులు వారు నా శత్రువు, నా యొక్క స్నేహితులే, శత్రువులు కాదు.
People of all religions, they are my friends. They are not my enemies. I do not fight with any of them.
మరి అన్ని మతాల్లో ఉన్నటువంటి మనుషులు వారు నా యొక్క స్నేహితులే, శత్రువులు కాదు. వారితో నేను పోరాడను.
I don't have a single enemy in all the 1,000 million people in India. They're all my friends.
మరి భారతదేశంలో ఉన్నటువంటి 100 కోటి మందిలో నాకు ఒక్క శత్రువు కూడా లేదు, వారందరూ నా స్నేహితులే.
Then I can fight the devil.
అప్పుడు నేను సాతానుతో పోరాటం చేయగలను.
We wrestle not with flesh and blood.
మనము పోరాడున్నది శరీర రక్త మాంసములు గల వారితో కాదు.
Flesh and blood means human beings.
రక్త మాంసములు గల వారంటే మనుషులు.
I do not fight with human beings.
నేను మనుషులతో పోరాడేవాడిని కాదు.
Then I can fight with these demonic powers.
అప్పుడే ఈ యొక్క దయ్యపు శక్తులతో నేను పోరాడగలను.
Why is it you cannot fight with Satan?
మీరు ఎందుకు సాతానుతో పోరాడలేకపోతున్నారు?
Because you're fighting with your wife most of the time.
ఎందుకంటే ఎక్కువ శాతం మీ భార్యతో మీరు పోరాడుతున్నారు, ఎక్కువ శాతం నీ భర్తతో నువ్వు వాదిస్తున్నావు.
You're arguing with your husband most of the time. You have controversies with your children and your parents.
మరి మీ తల్లిదండ్రులతో, మీ పిల్లలతో ఎప్పుడు కూడా మీకు అన్ని వాగ్వాదాలే.
You fight with your mother-in-law and father-in-law. How can you fight with the devil?
మరి మీరు మీ మామతో, మీ అత్తతో పోరాడుతున్నారు, మీరు సాతానుతో ఎట్లా పోరాడతారు?
You're arguing with people in some other denomination. How can you fight with the devil?
ఆ పక్క సంఘంలో ఉన్న వారితో ఎప్పుడు వాదిస్తూనే ఉంటారు, సాతానుతో ఎట్లా పోరాడతారు?
You're fighting with people in other religions. How can you fight the devil?
మరి వేరే మతాల్లో ఉన్న వారితో పోరాడుతుంటారు, మీరు ఎట్లా సాతానుతో పోరాడగలరు?
There is only one person trying to destroy your life, and that's the devil.
మరి మీ జీవితాన్ని నాశనం చేసేందుకు ఒకడే ఒకటి ప్రయత్నిస్తున్నాడు, వాడే సాతాను.
Do you want to overcome him?
ఆయన్ని జయించాలనుకుంటున్నారా?
Now don't play games. God is not interested in people who are playing games.
మరి ఆటలు ఆడకండి. ఆటలు ఆడేటువంటి మనుషుల్లో దేవుడికి ఏ శ్రద్ధ లేదు.
Be serious with God.
దేవుడితో తీవ్రంగా ఉండండి.
Are you really serious about overcoming Satan in your life and in your home?
మీ జీవితంలో, కుటుంబంలో సాతాను ఎదిరించేందుకు నిజంగా తీవ్రతగా ఉన్నారా?
Then make one decision before you get up from your chair tonight
మరి ఈ రోజు ఈ రాత్రి ఇక్కడ మీ కుర్చీ నుండి లేవక మునుపు ఒక తీర్మానం చేయండి.
that you will never again fight with a human being.
మీరు మీ జీవితంలో ఇక ఎన్నడూ మనుషులతో పోరాడనని.
Let people come to fight with you, but you will not fight with them.
ఆ మనుషులు వచ్చి మీతో పోరాడనివ్వండి, కానీ మీరు మాత్రం వారితో పోరాడరు.
Let them hate you, but you will not hate them.
వారు మిమ్మల్ని ద్వేషించనివ్వండి, కానీ మీరు వారిని ద్వేషించరు.
You will love them even though they hate you.
వారు మిమ్మల్ని ద్వేషించినా మీరు వారిని ప్రేమిస్తారు.
God will give you grace for that.
దాని కొరకు దేవుడు మీకు కృపనిస్తాడు.
God is able to give you all grace for that.
దాని కొరకు దేవుడు తన సర్వ కృపనిస్తాడు.
That is how Jesus overcame Satan.
యేసు సాతాను ఆ రకంగానే జయించాడు.
And that's how you and I can overcome Satan too.
మనం కూడా సాతాను అదే రకంగా జయించగలం.
Jesus died to take away Satan's power from him.
మరి సాతాను శక్తి నుండి, వాడి నుండి శక్తిని తీసుకోవడానికి యేసు చనిపోయాడు.
And you read in the book of Revelation that one day Satan is going to be cast into the lake of fire.
ప్రకటన గ్రంథంలో మీరు చదువుతారు, ఒక రోజున సాతాను ఆ నరక గుండంలో పడవేయబడుతున్నాడు.
He's already, in the book of Revelation, the future is already predicted.
మరి ప్రకటన గ్రంథంలో భవిష్యత్తు గురించి అప్పుడే చెప్పబడింది.
And if you have seen that and you believe that,
మరి మీరు దాన్ని చూసి దాన్ని నమ్మితే ఈ రోజున ఏమి జరిగినా కూడా మీరు ఎటువంటి బెదురులో ఉండరు.
whatever may happen today, you will not be in any tension. But Jesus said the last days, a lot of fear is going to come into people's hearts.
యేసు చెప్పాడు, చివరి దినాల్లో ఎంతో మంది గుండెల్లోనికి భయం రాబోతోంది.
It says in Luke 21 that men's hearts are going to fail them for fear
మరి లూకా 21లో చెప్పబడింది, భయమును బట్టి మనుషుల యొక్క గుండెలు దిగజారిపోతాయి.
because of the things that are coming on the earth.
ఎందుకంటే ఈ లోకం మీదకి రాబోయేటువంటి విషయాల భయము.
But in those days, he said, lift up your heads.
కానీ ఆ దినాల్లో ఆయన చెప్పాడు, మీ తలలెత్తండి.
Luke 21:28.
Luka 21:28.
Because the coming of the Lord is near.
ఎందుకనగా ప్రభు యొక్క రాకడ సమీపిస్తోంది.
Luke 21:26, men are going to faint from fear
లూకా 21:26 చెప్తోంది, మనుషులు భయము చేత పడిపోబోతున్నారు.
because of the things that are happening around them, which they read in the newspapers.
మరి వారి చుట్టూ జరుగుతున్నటువంటి విషయాలు, పత్రికల్లో చదువుతున్నటువంటి విషయాలు, భయము భయము.
Fear, fear. When will this come to Hyderabad?
మరి ఇది ఎప్పుడు హైదరాబాద్ లో జరుగుతుంది?
When will the earthquake come here?
మరి ఆ భూకంపం ఇక్కడికి ఎప్పుడు వస్తుందో, ఇక్కడికి ఎప్పుడు శ్రమ వస్తుందో?
When will the persecution come here? Fear, fear, fear.
భయము భయము భయము.
He says, when these things happen,
ఈ విషయాలు జరిగినప్పుడు
verse 28, straighten up.
28వ వచనము, నిటారుగా నిలబడండి.
What's the meaning of straighten up?
నిటారుగా నిలబడండి అంటే అర్థం ఏంటి?
That means don't go around like this, discouraged, discouraged, discouraged.
అంటే నిరాశతో, నిస్పృహతో, కృంగుదలతో అట్లా కింది కింది కిందికి పోకండి.
Straighten up.
నిటారుగా నిలబడండి, me తలలెత్తండి.
Lift up your heads. Because Jesus is coming soon.
ఎందుకనగా ప్రభు యేసు త్వరలో రాబోతున్నాడు.
He said many earthquakes will take place.
ఆయన చెప్పాడు, ఎన్నో భూకంపాలు వస్తాయి, ఇంకా ఇంకా ఘోరమైన వస్తాయన్నాడు.
He said there will be wars. He said there will be famines.
ఆయన యుద్ధాలు, కరువులు ఉంటాయన్నాడు.
He said you will be persecuted by everybody.
ఆయన చెప్పాడు, ప్రతి ఒక్కరు మిమ్మల్ని శ్రమల పాలు చేస్తారు, ప్రతి ఒక్కరు మిమ్మల్ని ద్వేషిస్తారని చెప్పాడు.
He said you will be hated by everybody. But he said, endure till the end.
కానీ ఆయన చెప్పాడు, అంతం వరకు సహించు,
Don't fight with human beings.
మనుషులతో పోరాడకు, మనుషులను ద్వేషించకు, ఒకరినొకరు ప్రేమించండి, నీ శత్రువుల్ని ప్రేమించు.
Don't hate human beings. Love one another. Love your enemies. And if you can't do it, ask God to give you grace to do it.
ఒకవేళ నువ్వు చేయకపోతే అట్లా చేసేందుకు దేవుని కృపనివ్వమని అడుగు.
And fight the devil, fight the devil.
ఆ సాతాన్తో పోరాడు, పోరాడు.
And tell Satan, I know you've been defeated 2,000 years ago.
సాతాన్తో చెప్పు, నాకు తెలుసు 2000 సంవత్సరాల క్రితమే నువ్వు ఓడిపోయావు.
And I also know that you're going to end up in the lake of fire.
అంతేకాదు, నాకు తెలుసు నువ్వు అగ్ని గంధకాలతో మండే గుండంలో మునిగిపోతావని.
I'm not afraid of you.
నీవంటే నాకు భయం లేదు,
You cannot touch me.
నీవు నన్ను అసలు ముట్టలేవు, నీవు నా కుటుంబాన్ని ముట్టలేవు.
You cannot touch my family. If you try it, I'm going to resist you in Jesus' name.
నీవు ఒకవేళ ప్రయత్నిస్తే యేసు నామములో నేను నిన్ను వ్యతిరేకిస్తున్నాను.
Jesus said, I will build my church and the gates of hell will never prevail against it.
యేసు చెప్పాడు, నా సంఘాన్ని నేను ఈ బండ మీద కట్టుదును, పాతాళలోక ద్వారములు దీని ఎదుట నిలవనేరవు.
The church is like a triumphant fellowship,
మరి సంఘము ఒక జయిస్తున్నటువంటి సహవాసం లాంటిది,
not a defeated, fearful group of people.
మరి ఓడిపోయిన భయమైనటువంటి మనుషుల గుంపు కాదు.
Do you believe that as far as the book of Revelation is concerned, the battle is already over?
మరి ప్రకటన గ్రంథం ప్రకారము యుద్ధము ఇంత క్రితమే అయిపోయిందన్న సత్యాన్ని మీరు నమ్ముతున్నారా?
Yeah, the Bible has clearly predicted that the devil was cast into the lake of fire.
మరి బైబిల్ ఎంతో స్పష్టంగా చెప్పింది, సాతాను ఆ నరక గుండంలో పడవేయబడుతున్నాడు.
Let me use an illustration.
ఇక్కడ ఒక ఉపమానం మీతో చెప్పనివ్వండి.
Supposing there was a cricket match in Hyderabad between India and Pakistan,
అనుకోండి, హైదరాబాద్లో ఇండియా పాకిస్తాన్లకు మధ్యలో క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది.
and you saw the match, and you saw that India has won.
మరి అక్కడ మీరు మ్యాచ్ చూశారు, మరి మీరు చూశారు భారతదేశం గెలిచింది.
Now, late at night, Another person comes here to Hyderabad who has not seen the match and does not know the result.
మరి ఆ రాత్రిలో మరి ఇంకొక ఆయన హైదరాబాద్కి వచ్చాడు, ఆయన మ్యాచ్ చూడలేదు, ఆయనకు అక్కడ వచ్చిన ఫలితము తెలియదు.
And he sees the replay on television.
ఆయన టీవీలో మరలా రీప్లే చేసినప్పుడు చూస్తాడు.
And he sees the match going on and he's tense because he doesn't know who's going to win.
మరి ఆయనకు తెలియదు కనుక ఆ మ్యాచ్ చూస్తున్నప్పుడు ఆయన ఆ సీట్లో చివరి కూర్చొని చూస్తుంటాడు.
And you're sitting next to him and you're quite relaxed.
మీరు ఆయన పక్కన కూర్చొని ఉంటారు, మీరేమో హాయిగా కూర్చొని ఉంటారు.
And one Indian wicket falls, <sighs> he's worried. What's going to happen? Are we going to lose?
మరి ఒక ఇండియన్ వికెట్ పడిపోగానే ఆయన చింతలో దిగిపోతాడు, ఇప్పుడు ఏమవుతుంది, ఎట్లా మనం ఓడిపోతామేమో.
But you're quite relaxed.
కానీ మీరు మాత్రం అట్లాగే కదలక హాయిగా ఉన్నారు.
Why are you relaxed?
మీరు ఎందుకు అట్లా హాయిగా నిశ్చింతగా ఉన్నారు?
Because you already saw the match. It's over.
ఎందుకంటే మీరు ముందే మ్యాచ్ చూశారు, అది అయిపోయింది కూడా.
This is only a replay.
ఇది కేవలం మరలా చూపిస్తున్నారు అంతే.
That is what I'm saying.
నేను చెప్పేది కూడా అదే.
I've already seen the end of the match.
మరి ఆ మ్యాచ్ ముగింపు నేను ముందే చూసేశాను.
The devil is cast into the lake of fire.
ఆ సాతాను అగ్ని గుండంలో పడవేయబడ్డాడు.
I have seen that.
నేను దాన్ని చూశాను.
You can also see it. It's in Revelation chapter 20.
ప్రకటన 20లో మీరు కూడా దాన్ని చూడొచ్చు.
Now I'm seeing a replay going on.
మరి ఇప్పుడు నేను ఒక రీప్లేని చూస్తున్నాను, అందుకని నేను ఆ యొక్క భయంతో లేను.
So I'm not tense. Oh, what's he going to do to me now?
మరి ఇప్పుడు నాకు వాడు ఏం చేస్తాడు, నా కుటుంబాన్ని ఏం చేస్తాడు, అక్కడ దాడి చేస్తున్నాడు, ఇక్కడ దాడి చేస్తున్నాడు, మరి ఇక్కడ వికెట్ పడిపోయింది, ఇంకో వికెట్ పడిపోయింది, ఇప్పుడు మేము ఓడిపోబోతున్నాం.
What will he do to my family now? Oh, he's attacking over there. He's attacking over here. Oh, this wicket has fallen. One more wicket has fallen. Are we going to lose? I'm relaxed.
నాకు నిశ్చింత ఉంది.
The Bible says, be still. Relax.
Bible చెప్తోంది, విశ్రాంతిగా నిశ్చింతగా ఉండు.
God is on the throne.
దేవుడు సింహాసనం మీద ఉన్నాడు.
Satan was defeated long ago.
ఎంతో కాలం క్రితమే సాతాను ఓడిపోయాడు.
We already know his future.
వాడికి వాడి భవిష్యత్తు ముందే తెలుసు.
Give the word of your testimony to him.
వాడికి నీ నోటి సాక్ష్యమును పలుకు.
Many of your problems can be solved if you can speak the word of your testimony to Satan.
మీ యొక్క సాతానుకు మీరు ఆ సాక్ష్యాన్ని పలికితే మీకున్నటువంటి ఎన్నో సమస్యలు పరిష్కరించబడతాయి.
What do you want your life on earth to be like?
మరి మీ జీవితం ఈ లోకంలో ఎట్లా ఉండాలని మీరు కోరుతున్నారు?
Without any problems?
ఏ కష్టం లేకుండానా?
That's what some people pray.
కొంతమంది దాని కొరకే ప్రార్థన చేస్తారు,
Lord, please don't let me have any problems in my life.
ప్రభువా నా జీవితంలో ఏ కష్టం ఉండకుండా సహాయం చేయి దేవా.
Just take me smoothly to heaven.
మరి ప్రభువా మెల్లగా మెత్తగా పరలోకాన్ని తీసుకుపోను ఆయన
Supposing the Gospels was written like this,
అనుకోండి. సువార్తలో ఇట్లా రాయబడింది అనుకోండి.
and Jesus went to a wedding in Cana,
మరి కానాలో యేసు ఒక వివాహానికి వెళ్ళాడు.
and there was plenty of wine, and they had no problem. They had a good time and went home.
మరి వారికి అక్కడ మంచిగా ద్రాక్షరసం ఉంది, వారు బాగా తాగారు, ఇంటికి పోయారు.
And then once he was with 5,000 people, but everybody had plenty of food, so they opened their packets and ate their lunch and went home.
మరి ఒకసారి ఆయన 5,000 మందితో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు వారు టిఫిన్ తెచ్చుకున్నారు, హాయిగా తెచ్చుకున్నారు, తిన్నారు, పోయారు.
And then Jesus got into a boat and he was crossing a lake, and it was a very calm lake, and they crossed smoothly to the other side.
మరి యేసు ప్రభు ఒకసారి ఆ ఒక పడవలో ఎక్కాడు, శిష్యులతో కలిసి అందరూ హాయిగా పోయారు. అక్కడ ఏమీ లేదు, నిశ్శబ్దంగా ఉంది, వారు సమాధానంతో పోయారు.
And once he went, Lazarus was sick, but he got an injection and he became all right, and he was all right.
ఒకసారి ఆయన లాజర్ ఇంటికి పోతే లాజర్ కొంచెం రోగం వచ్చింది, ఒక ఇంజక్షన్ గుచ్చగానే లేచాడు.
And there was a blind man who came there, and Jesus gave him 25 paise and sent him home.
ఒక గుడ్డివాడు అక్కడికి వచ్చాడు. యేసు 25 పైసలు ఇచ్చి ఆయన ఇంటికి పంపించాడు.
Even the Sunday school children will say, we are not coming next Sunday to listen to these stories. <laughs>
ఆ సండే స్కూల్ పిల్లలు కూడా అంటారు, ఇట్లాంటి కథలు వినడానికి వచ్చే వారం రామండి.
What are all these boring stories? Nothing happened, nothing happened, nothing happened.
ఈ అన్ని కథలు బోర్ కొడుతున్నాయి, ఏం లేదు, ఏం జరగలేదు, ఏం జరగలేదు.
You want that type of life?
అట్లాంటి జీవితం మీకు కావాల్సింది?
Nothing happened, nothing happened, nothing happened. You quietly went to heaven.
మరి ఏం జరగలేదు, ఏం జరగలేదు, ఏం జరగలేదు, మీరు నిశ్శబ్దంగా పరలోకానికి పోయారు.
And when you get to heaven, you see another brother who tells you about 2,000 problems he faced in his life, which he became an overcomer through Jesus Christ.
మరి మీరు పరలోకానికి పోయినప్పుడు ఇంకొక సహోదరుడు మీకు కలుస్తాడు, యేసుక్రీస్తు ద్వారా 2000 సమస్యల్ని ఎదుర్కొని జయించినటువంటి వాడు.
And he asks you, now tell me your testimony.
మరి ఆయన అంటాడు, నీ సాక్ష్యం ఇప్పుడు చెప్పయ్యా.
Yeah, brother, I once had a little headache. That's about the biggest problem I had. <laughs>
ఆ సహోదరుడా, నా సాక్ష్యం అంటారా? ఒక్కసారి ఒక తలనొప్పి వచ్చింది, అంతే నా సాక్ష్యం.
And I prayed, and after about 6 months, Jesus healed me, and I was okay.
మరి నేను ప్రార్థన చేశాను, ఒక 6 నెలలు గడిచిన తర్వాత యేసు నన్ను స్వస్థపరిచాడు, బాగానే ఉంది.
You never had any other problems?
ఇంకేం సమస్యలు లేవా?
No, I prayed so much, Lord, don't give me any problems.
మరి నాకు నేను ఎంత ప్రార్థన చేశానంటే దేవుడు నాకు సమస్యలే లేదు.
And that brother will say, your testimony is all boring. Let me go and listen to somebody else.
మరి ఆ సహోదరుడు అంటాడు, నీ సాక్ష్యం అంతా నాకు బోర్ కొడుతుంది, ఇంకో సాక్ష్యం వింటాను పోతాడు.
No, the Lord says you're going to have tribulation in the world.
ప్రభు చెప్తున్నాడు, ఈ లోకంలో నీకు శ్రమ ఉంటుంది,
You're going to have storms in the lake, but I will still the storm.
మరి ఆ యొక్క నదిలో నీకు తుఫాన్లు రావచ్చు, నేను వాటిని సమాధానపరుస్తాను.
The wine may finish in your life, but I will replenish that wine.
నీ జీవితంలో ద్రాక్షరసం అయిపోవచ్చు, కానీ నేను ఆ తొట్టులను మరలా నింపుతాను.
Spiritual death may come into your life, but I will raise the dead.
మరి ఆత్మీయంగా నీ జీవితంలో నువ్వు చనిపోవచ్చు, నేను వచ్చి మరలా మృతంలో నిన్ను లేపుతాను.
The devil will attack you, but you'll drive the devil away.
సాతాను నీ మీద దాడి చేయొచ్చు, నీవు వాడిని తరిమి కొడతావు.
You want that type of life or this boring, useless life without any trials?
మరి నీకు అట్లాంటి జీవితం కావాలా, లేకపోతే ఈ బోరు కొట్టే సాఫీగా మెత్తగా ఉండే జీవితం కావాలా?
I say, Lord, I want to be an overcomer.
మరి నేను చెప్పేది ఏంటంటే, ప్రభువా నేను ఒక జయశాలిగా ఉండాలి.
But how can I be an overcomer if I've got nothing to overcome?
మరి నాకు ఏమి జయించడానికి లేకపోతే నేను ఎట్లా జయశాలిని అవుతాను?
God allows us to be tested.
మరి మనము పరీక్షింపబడ్డము, దేవుడు అనుమతిస్తాడు.
But I want to give all of you a message of hope.
మరి మీకు అందరికీ కూడా ఒక నిరీక్షణకు చెందిన సందేశం ఇవ్వాలనుకుంటున్నాను.
That's why I shared what I shared this evening.
మరి అందుకని ఈ రాత్రి సాయంకాలం నేను ఈ సందేశం ఇస్తున్నాను.
God's grace can help you to solve whatever problem you have in your life today, I want to say to you.
మరి నేను చెప్పదలిచిందల్లా ఏంటంటే, ఈనాడు మీ జీవితంలో మీకు ఏ సమస్య ఉన్నా సరే దేవుని యొక్క కృప మీకు పూర్తిగా సాయం చేస్తుంది.
I don't know what your problem is.
నాకు మీ సమస్య ఏంటో తెలియదు, ఒకే ఒక విషయం దేవుడితో చెప్పండి,
Just say one thing to God. Lord, I have done many wrong things in my past life.
దేవా నా గత జీవితంలో నేను ఎన్నో తప్పులు చేశాను,
I've run after money and I've gotten into difficulties.
నేను డబ్బు వెనకాల పరిగెత్తి ఆ కష్టాల్లో దిగిపోయాను, నేను మనుషులతో పోరాడాను.
I have fought with human beings. Please forgive me all my sins today.
మరి ఈ రోజున నా పాపాలన్నింటినీ క్షమించండి.
I never want to fight with human beings again.
మరి ఎప్పుడు ఇంకా మనుషులతో నేను పోరాడదలుచుకోలేదు,
I don't want to fight with believers in other denominations.
వేరే సంఘాల్లో ఉన్నటువంటి విశ్వాసులతో నేను పోరాడను,
I don't want to spend my time criticizing other people.
ఆ ఇతరులను విమర్శిస్తున్న సమయాన్ని నేను పోగొట్టుకోను.
I want to gather all my energies to fight the devil.
మరి నాకున్నటువంటి శక్తి అంతటినీ కూడగట్టుకొని ఆ సాతాన్తో పోరాడతాను.
And Lord, I want you to help me
మరి ప్రభువా, నీవు నాకు సహాయం చేయాలని కోరుతున్నాను ఈ రాబోయే దినాల్లో.
in the coming days to do only your will in my life. I have no other ambition.
మరి నాకు ఇంకా ఏ కోరిక లేదు, కేవలము నీ చిత్తము నా జీవితంలో జరిపించడమే.
Whatever is your will, that's the only thing I want in my life.
నీ చిత్తము ఏమై ఉందో మరి నా జీవితంలో అది ఒక్కటే నేను కోరుకుంటున్నాను.
And whatever you tell me to do, I'll do it.
నీవు నాతో ఏమి చేయమని చెప్తే అది నేను చేస్తాను.
Now, there's one thing you can do right now.
అయితే ఒక విషయము ఇదే సమయంలో మీరు చేయొచ్చు, అది దేవుని చిత్తం మీ పట్ల.
That is God's will for you.
Is there anybody on earth whom you have not forgiven?
మరి భూమి మీద మీరు క్షమించినటువంటి వారు ఎవరైనా ఉన్నారా?
Anybody?
ఎవరైనా సరే.
Somebody who did some harm to you?
మరి మీకు హాని చేసినటువంటి వారు ఎవరైనా?
Maybe last week or 10 years ago.
మరి పోయిన వారము లేక 10 సంవత్సరాల క్రితము.
In Jesus' name, I am asking you to forgive that person right now before you get up from your seat.
యేసు నామమును మరి నీ కుర్చీ నుండి నీవు లేవక మునిపే యేసు నామములో ఇదే సమయంలో ఆ మనిషిని ఇప్పుడే క్షమించమని నేను కోరుతున్నాను.
It's because you have not forgiven him that the devil is catching your throat that you can't even breathe spiritually.
నీవు ఆ మనిషిని క్షమించలేదు కనుకనే సాతాను నీ గొంతును బిగబట్టాడు. నువ్వు ఆత్మీయంగా కూడా ఊపిరి తీసుకోలేకపోతున్నావు.
Because you are catching somebody else's throat.
ఎందుకంటే నీవు ఇంకో ఎవరో గొంతును బిగబడుతున్నావు.
You release that man.
ఆ మనిషిని నువ్వు విడుదల చేయి, క్షమించేయి.
Forgive him. Like Jesus forgave you.
మరి యేసు నిన్ను క్షమించినట్లు ఆ మనిషి ఎవరైనా సరే,
Whoever that person is. If there are 25 people, forgive all 25 of them.
ఒకవేళ 25 మంది ఉంటే 25 మందిని క్షమించు.
That's the number one thing you got to do.
మరి నువ్వు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని అది.
And if you have hurt somebody, please say, Lord, at the first opportunity, I'm going to ask forgiveness from that person.
మరి నీవెవరినైనా ఒకవేళ గాయపరిస్తే ప్రభుతో చెప్పు, ప్రభువా నాకు దొరికే మొదటి అవకాశంలో ఆ మనిషి దగ్గరికి పోయి క్షమించమని కోరుకుంటాను.
Just do those two things to begin with.
మరి ప్రారంభించడానికి ఆ రెండు పనులు నువ్వు చేయి.
What is that?
అదేంటి?
Forgive everybody in the world who has wronged you.
నీ పట్ల తప్పు చేసినటువంటి లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని క్షమించు.
Secondly, if you have to ask forgiveness from somebody, say, Lord, at the first opportunity, I'm going to do it.
రెండవది, మరి నీవెవరి దగ్గరికైనా పోయి క్షమాపణ కోరాల్సి వస్తే ప్రభుతో చెప్పు, ప్రభువా నాకు ఇవ్వబడిన మొదటి అవకాశంలో నేను పోయి క్షమించమని కోరుతాను.
And you may find that the devil is already beginning to lose his grip on your life.
మరి మీరు కనుగొంటారు మీ జీవితం మీద సాతానుకున్నటువంటి పట్టు ఇప్పుడే తెరుచుకోబడుతుంది.
Dear brothers and sisters,
ప్రియ సహోదరి సహోదరులారా,
please remember what you heard tonight.
ఈ రాత్రి మీరు విన్నదాన్ని దయతో జ్ఞాపకం ఉంచుకోండి.
Don't live in fear of the devil anymore.
ఇంకా ఏమాత్రము సాతాను యొక్క భయంతో బ్రతకండి.
God is able to make grace abound towards you,
మరి దేవుడు తన సమస్త కృపను సమృద్ధిగా మీ పట్ల విస్తరింపజేస్తాడు.
so that always you'll have plenty of grace to overcome everything.
మరి ప్రతి విషయాన్ని జయించేందుకు ఎల్లప్పుడూ మీకు సమృద్ధిగా ఇవ్వబడుతుంది.
And when you can't defeat the devil alone,
మరి మీరు ఒంటరిగా సాతాను జయించలేకపోయినప్పుడు
get into fellowship with one other person.
మరి ఇంకొక మనిషితో మీరు సహవాసంలోనికి వెళ్ళండి.
One brother, maybe your wife, maybe your husband, or a brother or a sister.
మరొక సహోదరుడు, మీ భార్య, మీ భర్త లేక అన్న చెల్లె ఎవరైనా సరే కలిసి,
And together, two are gathered together, Jesus is in the midst.
మరి ఎక్కడైతే ఇద్దరు కలిసి ఉన్నారో అక్కడ యేసు వారి మధ్యలో ఉన్నారు.
Bind Satan's power in Jesus' name.
యేసు నామములో సాతాను శక్తిని బంధించండి.
My wife and I do that all the time because we are two.
మరి నేను నా భార్య ఎప్పుడు కూడా ఆ పని చేస్తుంటాం, ఎందుకంటే మేము ఇరువురం.
Because there's more power when there are two who are united.
మరి కలిసినటువంటి ఇద్దరిలో ఎక్కువ శక్తి ఉంది.
Be united with your wife.
మీ భార్యతో మీరు కలిసి ఉండండి, మీ సహోదరులతో మీరు ఐక్యపడి ఉండండి.
Be united with your brothers. So that we can drive the devil out of our churches in Hyderabad
మరి హైదరాబాద్లో ఉన్న మన సంఘాల్లోని సాతాన్ని తరిమి కొట్టేందుకు, మరి భారతదేశంలో ఉన్న సంఘాల్లోని తరిమి కొట్టేందుకు,
and out of the churches in India. So that even if you are persecuted, at least we are burning as a light for Jesus Christ.
ఒకవేళ మనం శ్రమల పాలు అయినా కూడా యేసు కొరకు ఒక మండే వెలుగుగా ఉండేందుకు మరి దేవుడు మనకు సహాయం చేయండి గాక.
May God help us. Let's pray. Bow before God in prayer.
ప్రార్థన చేద్దాం. మనమందరము ప్రార్థనలో తలలు వంచుదాం.
I believe you've heard serious, solemn words tonight.
మరి రాత్రి తీవ్రమైనటువంటి ఆసక్తి కలిగిన మాటలు మీరు విన్నారని నమ్ముతున్నాను.
And I want you to make sure that the seed which is sown in your heart is not taken away by the devil.
మరి మీ హృదయాల్లో విత్తబడినటువంటి వాక్యము సాతాను ఎత్తుకొని పోకుండా మీరు జాగ్రత్త పడాలని నేను కోరుతున్నాను.
Forgive.
క్షమించండి,
Forgive that person.
ఆ మనిషిని క్షమించండి, ఆ మనుషులను క్షమించండి.
Forgive those people. Say, Lord, I'm also willing to ask forgiveness from those whom I've wronged.
అంతేకాదు, ప్రభువా, నేను ఎవరి పట్ల తప్పు చేశానో వారిని క్షమించమని కోరుతాను.
Cleanse me, Lord Jesus.
ప్రభువా యేసు, నన్ను శుద్ధీకరించు.
Lord, I believe.
ప్రభువా, నేను నమ్ముతున్నాను.
Fill me with the Holy Spirit.
పరిశుద్ధాత్మతో నన్ను నింపు.
Now, speak to the devil.
ఇప్పుడు సాతానుతో చెప్పండి, సాతానా,
Satan, I don't belong to you.
నేను నీకు చెందినవాడను కాను.
You cannot touch me.
నీవు నన్ను ముట్టలేవు.
You cannot touch my family.
నీవు నా కుటుంబాన్ని ముట్టలేవు.
I resist you in Jesus' name.
యేసు నామమున నేను నిన్ను వ్యతిరేకిస్తున్నాను.
Satan, Jesus Christ defeated you on the cross 2,000 years ago.
సాతానా, యేసుక్రీస్తు సిలువలో 2000 సంవత్సరాల క్రితము నిన్ను జయించాడు.
You are going to burn in the lake of fire in the future.
భవిష్యత్తులో నీవు అగ్ని గంధకాలతో మండే గుండములో మండి పోబోతున్నావు.
I resist you in Jesus' name.
యేసు నామములో నేను నిన్ను వ్యతిరేకిస్తున్నాను.
Take your hands off me.
నీ చేతులు నా మీద నుండి తీసివేయి.
You got to flee when I resist you in Jesus' name.
యేసు నామమున నేను నిన్ను వ్యతిరేకించినప్పుడు నీవు పారిపోవాలి.
Lord Jesus, be glorified in my life.
ప్రభు అయిన యేసు, నా జీవితంలో మహిమపరచబడండి.
Be glorified in my family.
నా కుటుంబంలో మహిమ పొందండి.
Make my children your disciples.
నా పిల్లల్ని నీ శిష్యులుగా మార్చుకోండి.
Make us a family that will live for you.
ఒక కుటుంబంగా మేమందరం మీ కొరకు జీవించేట్లు చేయండి.
Help me never again in my life to fight with a human being.
మరి నా జీవితంలో ఇక ఎన్నడూ కూడా ఒక మనిషితో పోరాడకుండా నాకు సహాయం చేయండి.
Help me to endure till the end, till you come again.
మరి నీవు మరలా తిరిగి వచ్చేంత వరకు, అంతం వరకు సహించేందుకు నాకు సహాయం చేయి.
Our Father, we pray for all the people here who are calling out to you tonight.
ఈ రాత్రి ఇక్కడ మీ నామాన్ని నాకు పిలుస్తున్నటువంటి ప్రతి ఒక్కరి పట్ల మేము తండ్రి ప్రార్థిస్తున్నాం.
Give them an assurance that you've heard their prayer.
ఆ ప్రార్థన మీరు విన్నారనేటువంటి నిశ్చయత వారికి దయచేయండి.
Work in their life.
వారి జీవితాల్లో పని చేయండి.
Revive them, fill them with the Holy Spirit.
వారిని ఉజ్జీవింప చేయండి. పరిశుద్ధాత్మతో నింపండి.
We pray in Jesus' name.
యేసు నామమున ప్రార్థిస్తున్నాం.